Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం క్యాబేజ్ పంట సాగు విధానం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. క్యాబేజీ పంటను భారతదేశంలో ప్రధానంగా ఉత్తరప్రదేశ్, ఒడిశా, బీహార్, అస్సాం, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కువగా పండిస్తారు. దీని సాగుకు చల్లని వాతావరణం, 15 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. కానీ అధిక ఉష్ణోగ్రత మరియు ఎక్కువ వర్షాలు పంటకు హాని కలిగిస్తాయి. ఇందులో క్యాలరీలు, ఫ్యాట్స్ మరియు కార్బోహైడ్రేట్లు తక్కువ శాతంలో ఉండి proteins, amino acids, calcium, iron, magnesium, sodium, potassium మరియు ఫాస్ఫరస్ వంటి మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా వివిధ ప్రాంతాలలో వివిధ రకాలను సాగు చేస్తారు. అందులో golden acre, Pusa drum head, Pusa Mukta, Pusa synthetic, mid season market, September early, early drum head, late large drum head, K1 కొన్ని ప్రధానమైన క్యాబేజీ రకాలు. క్యాబేజీ సాగుకు నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, ఉదజని సూచిక 5.5 నుండి 6.5 మధ్య ఉన్న నేలలు అనుకూలంగా ఉంటాయి. ప్రాంతం యొక్క వాతావరణ పరిస్థితులు మరియు విత్తన రకాన్ని బట్టి ఈ పంటను వివిధ సమయాల్లో విత్తుతారు. మామూలు ప్రదేశాలలో జూలై నుంచి నవంబర్ నెలల్లో, కొండ ప్రాంతాల్లో అయితే ఏప్రిల్ నుంచి ఆగస్టు నెలల్లో విత్తుకోవచ్చు. ముందుగా విత్తనాలను నర్సరీ బెడ్స్పై పెంచి తరువాత వీటిని ప్రధాన పొలంలో నాటుకోవాలి. సాధారణంగా ఒక హెక్టారుకు 300 నుండి 500 గ్రాముల విత్తనం అవసరమవుతుంది. విత్తడానికి ముందు ఒక కేజీ విత్తనానికి 4 గ్రాముల ట్రైకోడర్మా విరిడి లేదా 3 గ్రాముల థిరం ఉపయోగించి విత్తన శుద్ధి చేయటం వల్ల డాంపింగ్ ఆఫ్ వ్యాధిని నివారించవచ్చు. నర్సరీ బెడ్స్ను 10 నుండి 15 సెంటీమీటర్ల ఎత్తులో, 3 మీటర్ల పొడవు మరియు 0.6 మీటర్ల వెడల్పులో తయారు చేసుకోవాలి. రెండు బెడ్స్కు మధ్య 70 సెంటీమీటర్ల దూరం పాటించటం వల్ల నీరు పట్టటం, కలుపు తీయటం వంటి పనులు సులభంగా చేసుకోవచ్చు. బెడ్లను తయారు చేసే సమయంలో ఒక చదరపు మీటర్కు 2 నుండి 3 కిలోల బాగా మాగిన పశువుల ఎరువుని మట్టిలో కలుపుకొని చదును చేసుకోవాలి. తర్వాత 10 లీటర్ల నీటికి 15 నుండి 20 గ్రాముల బావిస్టును కలిపి బెడ్లు తడిచే విధంగా పిచికారీ చేయటం వల్ల మొక్కలను డాంపింగ్ ఆఫ్ వ్యాధి నుంచి కాపాడవచ్చు. నర్సరీ బెడ్లపైన గింజలను వరుసగా 1 నుండి 2 సెంటీమీటర్ల లోతులో వరుసకు వరుసకు మధ్య 5 నుండి 7 సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకొని పలుచని మట్టి పొరతో కప్పి తేలికపాటుగా నీటిని ఇచ్చి తర్వాత బెడ్లను వరిగడ్డి లేదా చెరుకు ఆకులతో కప్పటం ద్వారా మొలకలు మొలవటానికి తగిన ఉష్ణోగ్రత మరియు తేమను అందించవచ్చు. మొలకలు వచ్చాక పైనున్న వరిగడ్డిని తీసివేసి మొలకలు ఎక్కువగా ఉన్న చోట అవసరమైన వాటిని ఉంచి మిగతా మొక్కలను తీసివేయాలి. విత్తనాలు విత్తిన 4 నుండి 6 వారాల తర్వాత మొక్కలను పొలంలో నాటడానికి సిద్ధంగా ఉంటాయి. ఎక్కువ పాత మొక్కలను నాటడం వల్ల దిగుబడి తగ్గుతుంది. విత్తడానికి ముందు నేలను వదులయ్యే వరకు 2-3 సార్లు దున్నుకొని ఒక ఎకరాకు 8 నుండి 10 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువు, 40 కిలోల భాస్వరం మరియు 40 కిలోల పొటాషియంనిచ్చే ఎరువులని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత సాలుకు సాలుకు మధ్య 60 సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య 45 సెంటీమీటర్ల దూరం పాటించి మొక్కలను నాటుకోవాలి. ఒక ఎకరాకు 32 కిలోల నత్రజని ఇచ్చే ఎరువుని 3 భాగాలుగా చేసి మొదటి భాగాన్ని విత్తనాలు విత్తిన 20 నుండి 25 రోజులకు, రెండో భాగాన్ని 50 నుండి 55 రోజులకు మరియు మూడో భాగాన్ని 70 రోజులకు అందించి వెంటనే నీటినివ్వాలి. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి నీటిని తేలికపాటి ఎర్ర నేలలు అయితే 7 రోజులకు, నల్లరేగడి నేలల్లో 10 రోజులకు ఒక్కసారి నీటిని అందిస్తే సరిపోతుంది. ఇక కలుపు నివారణకు నారు నాటిన 1 నుండి 2 రోజుల్లోపు ఒక ఎకరాకు 1.25 లీటర్ల పెండిమిథాలిన్ లేదా అల్లాకోర్ను తేలికపాటి నేలలైతే 1 లీటరు, బరువైన నేలలైతే 1.2 లీటర్ల మందును 200 లీటర్ల నీటిలో కలిపి తగినంత తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయటం వల్ల కలుపును నివారించవచ్చు. కలుపు ఎక్కువగా ఉన్నప్పుడు 25 నుండి 30 రోజుల మధ్య ఒకసారి అంతర్కృషి చేయాలి. మొక్కలు నాటిన 90 నుండి 120 రోజులకు పంట కోతకు సిద్ధంగా ఉంటుంది. సాధారణంగా ఒక హెక్టారుకు 25 నుండి 30 టన్నుల దిగుబడి పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే క్యాబేజీ పంట సాగుకు చల్లని వాతావరణం, 15 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. పంట సాగుకు నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, ఉదజని సూచిక 5.5 నుండి 6.5 మధ్య ఉన్న నేలలు అనుకూలంగా ఉంటాయి. ఒక హెక్టారుకు 300 నుండి 500 గ్రాముల విత్తనం అవసరమవుతుంది. ఒక కేజీ విత్తనానికి 4 గ్రాముల ట్రైకోడర్మా విరిడి లేదా 3 గ్రాముల తిరం ఉపయోగించి విత్తన శుద్ధి చేయటం వల్ల డాంపింగ్ ఆఫ్ వ్యాధిని నివారించవచ్చు. విత్తనాలు విత్తిన 4 నుండి 6 వారాల తర్వాత మొక్కలను పొలంలో నాటడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ పంటను మామూలు ప్రదేశాల్లో జూలై నుంచి నవంబర్ నెలలో, కొండ ప్రాంతాల్లో ఏప్రిల్ నుంచి ఆగస్టు నెలల్లో విత్తుకోవచ్చు. ఒక ఎకరాకు 8 నుండి 10 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువు, 40 కిలోల భాస్వరం మరియు 40 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువుల్ని ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. మొక్కలను సాలుకు సాలుకు మధ్య 60 సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య 45 సెంటీమీటర్ల దూరం పాటించి నాటుకోవాలి. ఒక ఎకరాకు 32 కిలోల నత్రజని ఇచ్చే ఎరువుని 3 భాగాలుగా చేసి మొదటి భాగాన్ని విత్తిన 20 నుండి 25 రోజులకు, రెండో భాగాన్ని 50 నుండి 55 రోజులకు మరియు మూడో భాగాన్ని 70 రోజుల వయస్సులో అందించాలి. కలుపు నివారణకు 1.25 లీటర్ల పెండిమిథాలిన్ లేదా 1 లీటర్ అల్లా కోర్ను 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మొక్కలను నాటిన 90 నుండి 120 రోజులకు పంట కోతకు సిద్ధంగా ఉంటుంది. ఒక హెక్టారుకు 25 నుండి 30 టన్నుల దిగుబడి పొందవచ్చు.